పత్రిక నూజివీడిలో నడిపారు. అలాగే వినూత్న భావకవి అని పేరు పొందినటువంటి దుర్గానంద్ గారి అబ్బాయి అంబికానాథ్ సంచాలకుడు, ఈయన ఆ పత్రికకి సంపాదకుడు పూర్ణచంద్. బెజవాడలో ఇంటర్ చదివేటప్పుడు కూడా మేఘమాలను వదల్ల పూర్ణ. కృష్ణా జిల్లా రచయితల సభలో విశ్వనాథ ముఖ చిత్రంలో ఆ చిత్రంతో ఆ సభల ప్రత్యేక సంచిక తెచ్చాడు. సుబ్బారావు బందర్లో స్పందన సాహితీ సమాఖ్య పక్షాన ఒక మాసపత్రిక మొదలుపెట్టారు. అందులో పూర్ణ మొదటిసారిగా శ్యామ్ బెనగల్ నిర్మించిన అనుగ్రహం సినిమాపై రివ్యూను సుబ్బారావు గారి కోరిక మీద రాశారు. అది ఆ పత్రికలో వచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాలను ఆయన రివ్యూ చేశాడు తనదైన కోణంలో. పత్రిక నడపటం కష్టమైపోయి ప్రెస్టేజ్కి పోయి భార్య రమగారి తాళి అమ్మటానికి కూడా సిద్ధమయ్యాడు సుబ్బారావు. ఇంట్లో వాళ్లను ఏడ్పించి మనం చేసే సాహిత్య సేవకు ఏం ప్రయోజనం ఉంది సుబ్బారావు అని ముద్దుగా మెత్తగా మందలించిన బిహారీ మాట వాళ్లకు వేదవాక్కుగా శిరసా వహించి పత్రికను ఆపేశారు. పిల్లల బాధ్యతలు తీరి ముగ్గురు అమ్మాయిలు విద్యావంతులై అమెరికాలో స్థిరపడటానికి రమగారి కృషి మాటల్లో చెప్పలే. వాళ్ళని తీర్చిదిద్దారు. అదే ఆమెను పారిశ్రామికవేత్తను చేసింది. స్పందన ప్రింటర్స్ స్థాపించి రమగారి ప్రెస్ అనే పేరు తెచ్చుకొని బందర్ లయన్స్ క్లబ్ వారి ఉత్తమ ముద్రణాలయ అధిపతి అవార్డు ఆమె పొందారు. ఆమెకు సుబ్బారావు గారు ఇచ్చిన తోడ్పాటు మరువలేని. పదేళ్లు విజయవంతంగా నడిపారు. పేద ఇంటి పెళ్లి కార్డుల ప్రింటింగుకు రమగారు డబ్బు తీసుకునేవారు కాదు. సుబ్బారావు గారు రచయితల దగ్గర డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. ఇలాంటి ఔదార్యం వితరణలతో దశాబ్ద కాలం నడిపారంటే అది ఎయిత్ వండర్ కింద లెక్కేసుకోవాలి. అచ్చు పని నుంచి అప్పచ్చుల పని అంటే గృహ గృహప్రియ ఫుడ్స్ పంతొమ్మిది వందల తొంభై మూడులో తమ స్వగృహంలో రామారావు నాయుడుపేటలో ప్రారంభించి దిగ్విజయంగా ఇప్పటికీ నడుపుతారు. బందర్లో ఎన్ని స్వీట్ షాపులున్నా వీరి నాణ్యత దేనికి లేదు. రమగారు చాలా దీర్ఘ వ్యాధితో అనుక్షణ నరకాన్ని అనుభవిస్తూ కూడా దాన్ని నడిపారు, స్వర్గస్థులయ్యారు. కార్యకర్తృత్వాన్ని ఒక విగ్రహంలాగా పోత పోస్తే సుబ్బారావు ఆకారమే ఏర్పడుతుంది అని పూర్ణచందు చాలా విశ్వాసంగా ఆరాధనా భావంగా చెప్పారు. అవి సత్యాలు. గుంటూరులో గుంటూరు జిల్లా అరసం అధ్యక్షులుగా ఉంటూ చనిపోయిన శ్రీ పులుపల వెంకట శివయ్య పేరిట స్థాపించిన పురస్కారాన్ని స్పందన కార్యదర్శి సుబ్బారావు గారికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అందజేసింది. ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు సుబ్బారావు. సుబ్బారావు ఉంటే కృష్ణ పూర్ణచంద్ ఉన్నాడు, పూర్ణచంద్ ఉంటే సుబ్బారావు, కనుక ఎవరిని విడదీయటానికి వీలు లేదు, అందుకని ఇలా వస్తుంది. కృష్ణా జిల్లా రచయితల సంఘం అధ్యక్ష కార్యదర్శులుగా మన జంట ఐదు ప్రపంచ మహాసభలు నభూతోవగా నిర్వహించింది. ఈ రెండు స్తంభాలకు మండలి, యార్లగడ్డ మరో రెండు స్తంభాలుగా నిలిచి సాహితీ సౌధం మహా స్ట్రాంగ్ అయిన పునాదులపై నిలబడేట్టు చేసింది. సుబ్బారావు హార్డ్వేర్ అయితే పూర్ణచందు సాఫ్ట్వేర్. సుబ్బారావు గురించి నారాయణ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, సభ యావత్తు ఒక ఉత్తరం అనుకుంటే సుబ్బారావు ఉత్తరం కింద సంతకం వంటి వాడన్నాడు సినారే. లత అనే తెన్నేటి హేమలత ప్రోత్సాహంతో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి కార్యవర్గ సభ్యుడిగా పోటీ చేసి గెలుపొందిన ఘనత సుబ్బారావు గారు. పూర్ణచందు కూడా అందులో సభ్యుడయ్యారు. అయినా రామారావు ప్రభుత్వంలో నార్లవారి సిఫార్సుతో అకాడమీలు రద్దయిపోవడంతో అది మూడునాళ్ల ముచ్చటగా మిగుసి ముగిసిపోయి. సుబ్బారావు చేతులు బుర్ర చాలా పవర్ఫుల్ అంటాడు పూర్ణ. రోజుకి పదహారు గంటలైన కదలకుండా కుర్చీలో కూర్చోగల సమర్థుడు పూర్ణ అంటాడు సుబ్బారావు. ఇద్దరూ కూడా నా లెక్కలో పని రాక్షసులే. కొంచెం ఆవేశం ఉన్న సుబ్బారావు లాజికల్ రేషనలిస్ట్ అన్నాడు పూర్ణ. పంతొమ్మిది వందల డెబ్భైకి ముందు సుబ్బారావు వేకువ అనే పత్రికకు బాధ్యుడుగా కూడా ఉన్నాడు. సభాధ్యక్షుడుగా సుబ్బారావు నూటికి వెయ్యి పాళ్ళు సర్వసమర్థంగా పనిచేసేవాడు. సభలో విషయాలు ఎవరికి ఏ పని అప్పగించాలి, ప్రత్యేక సంచికలు సభల సందర్భంగా తీసుకువచ్చే స్పెషల్ గ్రంథాలు, వాటిలోని విషయాలు అవి ఎవరు రాస్తే చాలా గొప్పగా ఉంటాయి, రెఫరెన్స్ గ్రంథాలుగా ఉంటాయి అనే వ్యక్తులు ఎవరు, వాళ్లతో మాట్లాడించాలి, ఇలాంటి వాటన్నిటిలో పూర్ణ పూర్తి స్పెషలిస్ట్ కింద లెక్క నా అనాలిసిస్లో. కార్యకర్తల కళాశాల ఏర్పాటు చేస్తే కార్యకర్తల కళాశాల ఏర్పాటు చేస్తే దానికి ప్రిన్సిపాల్గా ఉండదగిన వ్యక్తి సుబ్బారావు మాత్రమే అని ఏమాత్రం సంకోచం లేకుండా నిస్సంకోచంగా పూర్ణ అంటాడు. శ్రీ పైడిపాటి సుబ్బరామయ్య గారు తాను రాసిన త్రిరంగ దేశం మనదోయి తెలుగులంటే మనమంటే మనమేనోయ్ అనేటువంటి గీతాన్ని ఎవరితోనైనా సభలో పాడించమని ఫోన్ చేసి చెప్పి.